ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మండలాలుగా విభజిస్తూ ఈ బూసిపుట్టు గ్రామ పంచాయతీ అనేది మద్దిగరులో కలపడానికి గవర్నమెంట్ ముందుకొచ్చింది. కావున ఈ బూసిపుట్టు గ్రామం ప్రజలందరూ కూడా ఈరోజు మాకు మద్దిగరు అయితే వద్దు, మేము ముంచంపుట్టే మాకు కావాలనేసి అందరూ కూడా ఆందోళన చెందుతూ మేము ఇక్కడ ముంచంపుట్టులో కూడా వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకి మేము వేడుకునేది ఏంటంటే, ఈ బూసిపుట్టు గ్రామ పంచాయతీలో ఇప్పుడిప్పుడే మేము ఆ ప్రజలైతే కొంచెం అవగాహన అనేది కొద్ది కొద్దిగా వస్తుంది. మరి ఈ మండలం అయితే మళ్ళీ అక్కడ కలిపే పరిస్థితి వస్తే ఇంకా అవగాహన అనేది కొద్దిగా తగ్గిపోతుంది. కావున అభివృద్ధి అనేది కూడా కొద్దిగా తగ్గుతుంది. కావున దయచేసి గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ మేము కోరుకునేది ఏంటంటే, మాకు ముంచంపుట్టు మండలంలో ఉండాలని మేమైతే మా 18 గ్రామాలు ప్రజలతో పాటు మేము ఇక్కడ వచ్చి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కావున దయచేసి గవర్నమెంట్ మా ప్రజాభిప్రాయం తీసుకుంటూ ఆ బూసిపుట్టు పంచాయతీలో వచ్చి మా అభిప్రాయం తీసుకోకుండా ఆ మద్దిగరులో కలపడానికి విలీనం మేము ఇవ్వమని తెలియజేసుకుంటాం.
బూసిపుట్టును ముంచంపుట్టులో యథావిధిగా కొనసాగించాలి. ముంచంపుట్టులో యథావిధిగా కొనసాగించాలి. బూసిపుట్టు పంచాయతీ మద్దిగరువులుగా విలీనం చేయొద్దు. ముంచంపుట్టును.